సీతమ్మ వారిని, ద్రౌపది దేవిని, గరికపాటి గారిని అన్నారు. వీరు భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళు నోరు జారుతారని సీతమ్మ వారు అగ్ని పరీక్ష చేశారు. అగ్ని పరీక్ష చేసి నిరూపించుకున్న ద్రౌపది ద్రౌపది గారి శారీ లాగితే అంతమంది లక్షలాది మంది ప్రాణాలు తీసి ధర్మాన్ని నిలిపినా కానీ అంటనే ఉంటారు, ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. అందుకని ఇలాంటి వాళ్ళు క్షమించకుండా ఎక్కడ ఏ దేశం గురించి అయితే ఇలా అన్నాడో ఆ దేశానికి తీసుకొచ్చి ఇక్కడ కఠిన చర్యలు తీసుకుని ఆమె మీద శిక్ష విధిస్తే రెండోసారి ఇలా మాట్లాడటానికి వేరే వాళ్ళు ఆలోచిస్తారు.
బ్రో అక్కడ సారీ చెప్తున్నటువంటి ఆ రీజన్ తోని శాపనార్థాలు కూడా పెట్టారు, రక్తం కక్కుకొని చచ్చిపోతారు ఇట్లా రకరకాలుగా అన్నాడు ఇండియన్స్ ని. సో దానికి మీరు ఏం చెప్తారు?
వినాయకుడి గుళ్ళో అనుకుంటా అక్కడ ఉండి, అంటే నేను తప్పు చేస్తే ఇక్కడ గుళ్ళో ఉన్నాను, వినాయకుడి గుళ్ళో రక్తం కక్కుని చనిపోతానే ఏదో అంటున్నాడు. అంటున్న దానికి మళ్ళీ అక్కడికి వెళ్ళి పశ్చాత్తాపడి అసలు ఆయన రక్తం ఆడ చచ్చుకోవడం ఎందుకు, గుడికి అశుద్ధం అయితే ఆడెందుకు సావటం, ఏదైనా కంపలలో దూకి సావని చచ్చేవాడు. ఆయన ఆయన ఆల్రెడీ తప్పు మాట్లాడేశాడు, క్షమాపణ చెప్పాడు, ఏదైతే స్లిప్ అయ్యాడు. మరి ఆ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ ఎక్కువై కళ్ళు నెత్తికెక్కి అన్నాడు కదా, ఆరు కోట్లు వచ్చాయి ఏడు కోట్లు వచ్చాయి మీరు చూడటం వల్ల అని చెప్పి అన్నాడు కదా, అందుకని ఆయన కళ్ళు నెత్తికెక్కా అన్ఫాలో చేస్తే కానీ అప్పుడు బుద్ధి రాదు. రెండోసారి అనుకున్నాను.
అంటే అక్కడ ఇండియాలో ఏముంది, ఇక్కడ దేశాలు చూడండి ఎంత డెవలప్మెంట్ ఉంది అని చెప్పేసి ఇండియన్స్ ముఖ్యంగా హిందువులు ఎక్కువ రేపులు చేస్తారని చెప్పేసి రకరకాలుగా మాట్లాడారు కదా.
ఇండియాలో ఏముందంటారు, ఇండియా వాళ్ళు చూస్తేనే కదా దానికి వ్యూస్ వచ్చి డబ్బులు వచ్చాయి. అక్కడ వేరే కంట్రీని వీడియో తీసి ఇక్కడ మేము చూస్తున్నాం, మేము చూస్తే డబ్బులు వస్తున్నాయి. ఇక్కడ కంట్రీ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ హైదరాబాద్ తీయండి, ఢిల్లీని తీయండి, లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ కూడా చూడాల్సినవి. లేదా మన ధర్మం గురించి చెప్పమని ఇక్కడ ఇక్కడ యూట్యూబర్స్ లేరా, ఇక్కడ తీసే వేరే వాళ్ళు చూడట్లేదు, ఇక్కడ వాళ్ళు డబ్బులు రావట్లేదా? అక్కడెక్కడ వాళ్ళు అక్కడ కంట్రీస్ తీసి ఇక్కడ దాన్ని తక్కువ చేసి మాట్లాడి ఇండియాలో ఏముంది, హిందువులు రేప్ చేస్తారు, హిందువులే రేప్ చేస్తారని ఎవరు చెప్పారు? అన్ని రిలీజియన్స్లో ఉంటాయి. అవతలోడు బుద్ధి బాగోపోతే అది చేసేది ఏం లేదు. ఒక మతం మీద, ఒక కులం మీదో, లేకపోతే ఒక ప్రాంతం మీద వేయటం తప్పు. అట్లా నింద. నువ్వు నువ్వేమన్నా పత్తిత్వ చెప్పినావు కదా, ఫోర్టీన్ ఇయర్స్ నమ్మేని అమౌంట్ ఇచ్చి చేసే అని. మరి ఆమె నీకు కూతురి వయసు కాదా, చెల్లి వయసు కాదా? మరి నువ్వే అదేమన్నా గొప్ప పనే సోషల్ మీడియా చెప్తున్నావు, సిగ్గుండాలి కదా అతనికి. అతను ఎలా చెప్పాడు ఆ విషయం?
సో మన ఇండియాలో ఆ యూట్యూబ్ ఛానల్ని ప్లస్ ఆయన వీసాని కూడా పాస్పోర్ట్
మళ్ళీ
బ్యాన్ చేయాలి, క్యాన్సల్ చేయాలి అని
వీసాని కూడా బ్యాన్ చేయాలని చెప్పేసి వస్తుంది. అదే కదా మనకి
అంటే ఆయన వీసా కావచ్చు, లేకపోతే యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ అన్ని కూడా బ్యాన్ చేయాలి, క్యాన్సల్ చేయాలి అంటున్నారు.
యూట్యూబ్ ఛానల్ని బ్యాన్ చేయాలి.
ఎంతవరకు అంగీ?
చేస్తే బెటర్. మరి అవుతుందో అవుతుందో తెలియదు కానీ ఇండియాకైతే ఇంకా అక్కడ ఆ దేశాన్ని పొగుడుతుంది కదా, ఎక్కడ ఉండడు ఇంకా అక్కడే ఉండమని, ఇక్కడికైతే రావద్దని చెప్పండి. ఒకవేళ ఇక్కడికి వస్తే ఇంక బయట తిరగడానికి వీలు లేకుండా జైల్లోనే, ఇంకా ఆయనకి జైలే ప్రపంచం. అక్కడ కూడా కెమెరా ఇస్తాం, జైల్లో ఉన్నాను ఫ్రెండ్స్, కటకటాలు ఫ్రెండ్స్. మధ్యాహ్నం లైట్ చార్జ్ లాఠీ చార్జ్ అయిపోయింది, ఎక్కడ పడితే అక్కడ పెట్టారు కర్ర. మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ కూడా కారం అన్న పెడతారు, అది తినేసి మళ్ళీ నాకు పెడతారు, అది కూడా తీసుకుని అప్పుడు కూడా చూస్తాం వ్యూస్ వస్తాయి. ఆ డబ్బులు మళ్ళీ కటకటాలు అక్కడే లోపల ఉంటే అవి లోపలే పెట్టుకోమను.